కోల్ నిత్యమల్లె చెట్టుకు కోల్ నిత్య నీళ్ళు పోసి.
హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, welcome to Mama Muchatlu. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోలు చేయాలనే సపోర్టింగ్గా ఉంటుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మామ, ఈరోజు మన మామ ముచ్చట్ల ముచ్చట ఏదో తెలుసా? నేను ఫోన్ పట్టుకుని ఖాళీ కూర్చున్నా. మా మమ్మీ నా దగ్గరకు వచ్చింది. వచ్చి, అరే ఈరోజు బొడ్డెమ్మలు స్టార్టింగ్ రా, మేము బొడ్డెమ్మలు తయారు చేసి బతుకమ్మ ఆడుకుంటాం, మమ్మల్ని వీడియో తీస్తావారా అంది. అమ్మ, నాకు ఈరోజు కొద్దిగా హెడేకింగ్ ఉందమ్మా, తలనొస్తుంది, నేను వీడియో తీయలేను అంటే, సరే తీరా, నువ్వు వీడియో తీయకపోతే ఏంది, నేను వీడియో తీసుకొస్తా, నేను ఆ వీడియో తీసుకొచ్చి ఇస్తా, యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. అమ్మ, నువ్వు వీడియో కరెక్ట్ తీస్తావా అంటే, నాకు వీడియో తీయరాదా, సరే నేను వీడియో తీసుకొస్తా, వీడియో తీసుకొచ్చి ఇస్తా చూడు అంది.
Bodemma Bodemma కోల్ బిడ్డలెందరూ కోల్. Bodemma Bodemma కోల్ బిడ్డలెందరూ కోల్. నీ బిడ్డ నిలగౌరు కోల్ నిత్యమల్ల చెట్టేసి కోల్. నీ బిడ్డ నిలగౌరు కోల్ నిత్యమల్ల చెట్టేసి కోల్. నిత్యమల్ల చెట్టుకు కోల్ నిత్య నీళ్ళు పోసి కోల్. నిత్యమల్ల చెట్టుకు కోల్ నిత్య నీళ్ళు పోసి కోల్. దానాకు పలుసానా కోల్ దాన్నీడ చల్లానా కోల్. దానాకు పలుసానా కోల్ దాన్నీడ చల్లానా కోల్. దాని పూత పూసింది కోల్ కమ్మటి వాసనలో కోల్. దాని పూత పూసింది కోల్ కమ్మటి వాసనలో కోల్. దాని కథ కాసింది కోల్ బుక్క వాసనలో కోల్. దాని కథ కాసింది కోల్ బుక్క వాసనలో కోల్. కాయలన్నీ కోసి కోల్ కడవల్లా నింపి కోల్. కాయలన్నీ కోసి కోల్ కడవల్లా నింపి కోల్. పిందెలన్నీ కోసి కోల్ బిందెలల్లా పోసి కోల్. పిందెలన్నీ కోసి కోల్ బిందెలల్లా పోసి కోల్. పండ్లన్నీ కోసి కోల్ బండ్లల్లా నింపి కోల్. పండ్లన్నీ కోసి కోల్ బండ్లల్లా నింపి కోల్. ఆ నుంచి ఆ బండి కోల్ కొమిరెల్లి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు మరిన్ని వీడియోస్ తీయాలని ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.